Welcome to TPN news. Mulugu జిల్లా వెంకటాపురం మండలం నర్సాపూర్ నుండి రాజేశ్వరరావుపల్లి జూబ్లీ నగర్కు వెళ్లే రోడ్డు మోకాల లోతు గుంతలమయంగా మారడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపారు. నర్సాపూర్ నుండి రాజేశ్వరరావుపల్లి రోడ్డుకు మోక్షం ఎప్పుడు కలుగుతుందని, ములుగు జిల్లా కేంద్రానికి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ రోడ్డు నిర్మాణ పనులు జరగకుండా గత 3 సంవత్సరాల నుండి అడ్డుకుంటున్నది ఎవరని ఈ 3 గ్రామాల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇది ములుగు జిల్లా అధికార యంత్రాంగ నిర్లక్ష్యమా లేక కొంతమంది స్వార్థపు రాజకీయ నాయకుల కుట్రన అర్థం కావడం లేదని ఆందోళన చెందుతున్నారు. మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులను కలుపుతూ వెళ్లే నేషనల్ హైవేకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరియు ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలను కలుపుతూ వెళ్లే నేషనల్ హైవేకు కేవలం 7 కిలోమీటర్ల దూరంలో నిరంతరం రద్దీగా ఉండే ఈ రోడ్డు నిర్మాణ పనులను అధికారులు జాప్యం చేయడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తుందని అన్నారు. ఈ రోడ్డు గుండా కేవలం 20 కిలోమీటర్లు ప్రయాణించి ఈ మూడు రాష్ట్రాలను కలుపుతూ వెళ్లే రెండు నేషనల్ హైవేలని చేరుకోవచ్చని తెలిపారు. ప్రజల శ్రేయస్సు ముఖ్యమని చెప్పే ప్రభుత్వాలు మరియు ప్రజల కోసం పనిచేసే అధికారులు ప్రజా సమస్యలను తుంగలో తొక్కి మట్టి మాఫియాకు కొమ్ము కాయడం సిగ్గుచేటని ఈ సందర్భంగా ప్రజలు తెలియజేశారు. రాజకీయ నాయకులు కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే తమ గ్రామాల్లోకి వచ్చి తమకు తప్పుడు హామీలిచ్చి మమ్మల్ని కేవలం ఓటు వేసే యంత్రాల వలె ఉపయోగించుకుంటున్నారని, అవసరం తీరాక మా గ్రామాల వైపు చూసే అధికారులే కరువయ్యారని ఈ సందర్భంగా వారన్నారు. జూబ్లీనగర్, రాజేశ్వరరావుపల్లి గ్రామాల ప్రజలు ఆసుపత్రికి వెళ్లాలన్నా లేదా నిత్యావసర సరుకులకు వెళ్లాలన్నా ములుగు జిల్లా కేంద్రానికి వెళ్లవలసి ఉంటుంది. కానీ ఈ గ్రామాల నుండి ములుగు జిల్లా కేంద్రానికి వెళ్లే రోడ్డు మోకాల లోతు గుంతలమయంగా మారడంతో ఆర్టీసీ బస్సుల సర్వీసులు కూడా గత 3 సంవత్సరాల నుండి నిలిపివేయడంతో ప్రజలు ద్విచక్ర వాహనాలపై లేదా కాలినడకన వెళ్లవలసి వస్తుందని, ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న సందర్భాల్లో ప్రమాదాలకు గురై దెబ్బలు తగిలి ఆసుపత్రి పాలైన సందర్భాలు చాలా ఉన్నాయని, తమ సమస్యలను సంబంధిత అధికారులకు చాలాసార్లు తెలియజేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. అంతేకాకుండా వర్షం కురిస్తే చాలు తమ పిల్లల పాఠశాలకు, కాలేజీకి వెళ్లాలంటే స్కూల్ బస్సులు రావడం లేదని, ఒకవేళ వచ్చినా తమ పిల్లలు సాయంకాలం ఇంటికి చేరుకునే వరకు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని భయభ్రాంతులకు గురి కావాల్సి వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ని రద్దు చేసి మరొకరికి ఇచ్చి రోడ్డు పనులను ప్రారంభించాలని, లేనిచో మట్టి లారీలను అడ్డుకుంటామని ప్రజలు తమ గోడును అధికారులకు విన్నవించుకుంటున్నారు. అంతేకాకుండా గ్రామాల రోడ్డు సమస్యలను ములుగు ఎమ్మెల్యే మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు సీతక్క దృష్టికి తీసుకువెళ్లేలా ఆందోళన చర్యలు చేపడతామని ఈ మూడు గ్రామాల ప్రజలు మరియు ఈ రోడ్డు గుండా వెళ్లే వాహనదారులు, స్కూళ్ల, కాలేజీల యాజమాన్యం డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.